రైతు బంధు గురించి రైతులు జర్నలిస్టులను అడిగితే జర్నలిస్టులుగా మీ బాధ్యత రైతులకు సమాధానం ఇయ్యబుద్ధి అయితే ఇవ్వురి, లేకపోతే లేదు. అంతేకాని రైతులను దూషించినట్లు మాకు అనిపిస్తే రైతులు తిరగబడి జర్నలిజం అని చెప్పుకోకుండా కొడతారు. ఊరూర తిరిగితే మీ నేను జర్నలిస్టు అని చెప్పుకోవడానికి భయపడేటట్టు కొడతారు. రైతుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మన తెలంగాణలో అరవై మూడు శాతం ప్రజలు రైతాంగం వ్యవస్థ, మొత్తం రైతులు అందరూ బీదవాళ్లే. కేసీఆర్ దయ వల్ల, కేసీఆర్ యొక్క విజన్ ఆలోచన వల్ల రైతులలో కొత్త నాంది, కొత్త పలుకు, కొత్త ఉత్సాహం కలిపి నింపిండు రైతుల గుండెల్లో. అది మీరు రైతులలోకెళ్ళి తీసేసి కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడైతే మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చిందో ఆ రోజే ఒక యాభై శాతం తెలంగాణ రాష్ట్రం వెనకకు పోయింది. అప్పులని చెప్పి మన రాష్ట్రాన్ని మీరే డిగ్రేడ్ చేసి ఉద్యమాన్ని నీరు ఎట్లయితే కార్చిర్రో ఉద్యమం టైంలో సేమ్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని కూడా నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు అతి తొందరలోనే చీత్కరిస్తారు, ప్రజలు అతి తొందరలోనే విమర్శిస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రకటబందీగా బుద్ధి చెప్తారు. ఎంపీ ఎలక్షన్లలోనే తెలిసిపోతుంది కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో మీరే చూస్తారు. తొ ముందుంది ముసర్ల పండుగ, అప్పుడే తొందరపడుతున్నారు ఎందుకు? మీ మీ అంతలో మీరే కాదు, మీ భుజాలు మీరే తడుముకుంటున్నట్టుందన్నమాట. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఈ శాశ్వతం వందేండ్లు ఉంటుంది అనుకుంటారా మీకేమన్నా రాజకీయ ఇది తిప్పి కొడితే ఐదేండ్లు, ఐదేండ్ల తర్వాత ఎవడో ఆరుడోడో సూర్యుడోడో.